డిప్యూటీ డిఎంహెచ్ గారు, సార్ మన కార్మికుల కొరకు మనం ఏదైనా చేయాలి, పది ఒక ఇప్పటికి టెన్ టైం చెప్పారు డిఎంహెచ్ గారు కానీ మన హెల్త్ ఎడ్యుకేటర్ ఇద్దరు కూడా, సార్ కూడా ఎప్పుడు కూడా జమ్మికుంట మున్సిపల్ పారిశుద్ధ కార్మికులై ప్రత్యేక ప్రేమ చూపిస్తున్నారు, ప్రత్యేక అభిమానం చూపిస్తారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఎన్నోసార్లు మనకి ఇంత ముందు కూడా క్యాంప్స్ నిర్వహించినాం, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ పై కూడా మనం ఇక్కడ క్యాంప్స్ నిర్వహించినాం, రక్త పరీక్షలు కూడా చేసినాం. ఫ్రీక్వెంట్ గా అంటే పారిశుద్ధ కార్మికులు ఎంత మా యొక్క సమాజంలో ఎంత ముఖ్యమో అని వాళ్ళు ఖచ్చితంగా గుర్తిస్తున్నారు. కాబట్టే వైద్య ఆరోగ్య శాఖ కూడా ప్రత్యేకంగా మన జిల్లా వైద్యాధికారి గారు, స్పెషల్ గా మన డిప్యూటీ డిఎంహెచ్ గారు పారిశుద్ధ కార్మికులు ఎప్పుడు కూడా టెస్ట్ చేయించండి. ఎందుకంటే సార్ చెప్పినట్టు సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ కింద మనం పరీక్షలు చేసినప్పుడు కొందరికి బీపీ ఉండకపోవచ్చు, షుగర్ ఉండకపోవచ్చు, కానీ ఈ త్రీ మంత్స్లోనే ఎన్నో మార్పులు జరగచ్చు. అంటే బాడీలో మార్పులు జరుగుతూనే ఉంటాయి, బాడీలో మార్పులన్నీ కాలక్రమంలో జరుగుతుంటాయి. ముఖ్యంగా మన పారిశుద్ధ కార్మికులు మనం మార్నింగ్ లేవగానే అంటే ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఊడుస్తుంటాం, కానీ ఎవరన్నా మాస్క్ కట్టుకుంటారా, టవల్ కట్టుకుంటారు, కడు ఊడుస్తూనే ఉంటారు. ఆ డస్ట్ మొత్తం ముక్కు ద్వారా లంగ్స్కి వెళ్ళొచ్చు. ఓకే, దాంట్లో ఒకవేళ మనకు రెసిస్టెన్స్ పవర్ అంటే ఆరోగ్య రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటే ఏదైనా డిసీజ్ మనకు అటాక్ కావచ్చు. ఓకే, దాంతోపాటు మనం డ్రైన్ తీసేటప్పుడు మొత్తం వంగి పనిచేస్తున్నాం, నడుపై వేడి వేడిపడవచ్చు, మోకాళ్ళపై వేడిపడవచ్చు. ఓకే, మళ్ళీ డ్రైన్స్ లో దిగి మనం చేతుల ద్వారా కానీ కాళ్ళు లోపల షూ వేసుకుని అట్లే దిగుతాం. దాని ద్వారా ఆ మురుగునీటిలో ఉండే బ్యాక్టీరియా ద్వారా మనం చర్మ వ్యాధులు రావచ్చు. సో అనేక వ్యాధులకు మనం వాటిని ఫేస్ చేస్తూ కూడా ఈరోజు మనం ప్రజల యొక్క ప్రాణాన్ని కాపాడుతున్నాం. మనం చూసినాం కరోనా సమయంలో మంచి మంచి వాళ్ళు అథ్లెటిక్స్, బాక్సర్స్ డైలీ జిమ్ కు పోయేటి కూడా కప్పుకొని పడుకున్నారు. కానీ మీరందరు కూడా ఎంత పెద్ద కరోనా ఉన్నా, ఆ ఇంట్లో పది మంది కరోనా ఉన్నా మనం ఆ ఇంటికి వెళ్ళి సేవ చేసినాం. సో దేవుడు మళ్ళీ అప్పుడు కూడా అంటే ఆ దేవుని కూడా మనపై తెలుసు, మనపై జాలి ఉంది, మనపై ప్రేమ ఉంది. అంతా చేసినా కూడా మన పారిశుద్ధ కార్మికులు స్టేట్ వైడ్ ఎక్కడ కూడా చాలా రేర్, ఎక్కడ కూడా మన పారిశుద్ధ కార్మికులకు ఈ కరోనా అనేది అటాక్ కాలే. ఎందుకంటే దేవుని యొక్క కృప మనపై ఉంది, దాంట్లో డౌటే లేదు. మంచి మంచి వాళ్ళు చెప్తున్నా కదా, డైలీ జిమ్ కు పోయేటోళ్ళు, పౌష్టికాహారం తింటోళ్ళు, మంచి మంచి వాళ్ళు కూడా ఈ యొక్క కరోనా వ్యాధికి గురైనారు. కానీ మా యొక్క పారిశుద్ధ కార్మికులు డే డేర్గా పోయినరు. వాళ్ళు ఏ అక్కడ వెళ్ళే చెత్త అది అది దాంతో ఏమైనా కాంటాక్ట్ అయిందో, ఆ వైరస్ కాంటాక్ట్ అయిందో, ఏం కాంటాక్ట్ ఏం చూడలే, ప్రతిదీ మనం కలెక్ట్ చేసినాం. సో అప్పుడు మీరు చేసిన సేవ దేశం మొత్తం గుర్తించింది.
తప్పకుండా మనం మన యొక్క వృత్తిని గౌరవించాలి, గర్వపడాలి. ఏ వృత్తి చేసినా, అది డాక్టర్ వృత్తి కానివ్వండి, పారిశుద్ధ కార్మికుల వృత్తి. ఎందుకంటే దేవుడు మనకు ఒక మనిషిగా పంపించినప్పుడు ఒక జీవిగా ఒక రోల్ ఇచ్చేస్తాడు. కొందరు డాక్టర్లు అవుతారు, కొందరు సినీ యాక్టర్లు అవుతారు, కొందరు రాజకీయ నాయకులు అవుతారు, కొందరు కమిషనర్లు అవుతారు, కొందరు కార్మికులు అవుతారు. అందరి లైఫ్ సేమ్, ఓ హండ్రెడ్ సిక్స్టీ సెవెంటీ, ఆ తర్వాత అందరు కూడా సేమ్. డాక్టర్ చనిపోతే వేరే ఉండదు కార్యక్రమాలు, అవునా కాదా? కార్మికులు చనిపోయినా ప్రధానమంత్రి చనిపోయినా అదే సేమ్ మట్టి, సేమ్ తల, అన్ని సేమ్ ఉంటాయి కదా, అవునా కాదా? సో దాంట్లో మనం ఎక్కడ కూడా నామోషి పడవద్దు. సో ఈ సందర్భంగా మీరందరు కూడా ఈ రోజు మనకు చెప్తున్నది అంటే మీరు ఎప్పుడు కూడా ఫీల్డ్ ఉంటారు. డేలో మొత్తం ఎనిమిది నుండి పది గంటలు ఎప్పుడు ఫీల్డ్ మీద ఉంటారు, రోడ్ల పైన ఉంటారు, బయట ఎక్కడ ఉంటారు. ఎప్పుడైనా ఏదన్నా సంఘటన జరిగినప్పుడు ప్రాథమిక చికిత్స కొరకు ఈ సిపిఆర్ని ఉపయోగిస్తారు. ఇది చాలా మనం చూసినాం, చాలా యూట్యూబ్ లో చూస్తే చాలా మంది ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు హైదరాబాద్ లో. చిన్న సంఘటన జరిగింది, ఆయన వచ్చిండు, ఒక మనిషి పడిపోతే రెండే నిమిషాలు ఇట్లా సిపిఆర్ వేస్తే లేచినాడు. అంటే ఆయన హార్ట్ అటాక్ వచ్చింది. అంటే తెలిసి ఉండాలి సైంటిఫిక్ అంటే దీంట్లో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఊరికే అంటే అది ఎట్లా చేయాలి, ఎవరికి ఎట్లా చేయాలి, పడిపోగానే ఏం చేయాలి అనేది మనకు మనకు క్లియర్ గా మనకు డాక్టర్ గారు ఇక్కడ మనకు తెలుపుతారు. అదంతా దయచేసి మీరు క్లియర్ గా వినండి, విని తెలుసుకోండి. ఎందుకంటే మనం చూస్తాం మన యొక్క ఆబాది జమ్మికుంటాలో మన కుమార్ తెలుసుగా, మీ అందరు కుమార్ తెలుసు కదా, ఎట్లా చనిపోయిండు? ఒక పదిహేను నిమిషాలు లైవ్ ఉండే కానీ ఆయన ఆర్పిఆర్ సిపిఆర్ ఏం చేయాలి, ఇంట్లో పడిపోయిండు, ఇంట్లో ఎవరు లేరు, అలా చిన్న పాప ఉంది, వాళ్ళ భార్య ఉంది, ఆ సిపిఆర్ ఏం చేయలే. ఎగ్జాంపుల్ చెప్తాను, అంటే దేవుడు అంటే రాత ఎంత కానీ కాకపోతే ప్రయత్నం ఏం చేయలే. ఒకవేళ ఆయనకు సిపిఆర్ గిట్ల చేసి ఉంటే ఆ గుండె పోటు నుండి ఆయన రాకుండా ఆయన మనం కాపాడుకోని కావచ్చు, అలా లైవ్ ఉండేవాడు అంటే అనుకుంటాం మనం. ఓకే, సో మన ప్రయత్నం చివరి ప్రయత్నం మనం చేయాలా. సో దాని కొరకు ఇంత అంటే ఈ ఎండ కూడా ఉంది. సో డాక్టర్లు నిన్న కూడా నిన్న టూ థర్టీకి అనుకున్నారు, వేరే ప్రోగ్రాములు రాలేకపోయారు. సో ఈ రోజు వచ్చారు. వారికి ప్రత్యేక మా మున్సిపల్ సిబ్బంది పక్షాన, ముఖ్యంగా మా కార్మికుల పక్షాన మీకు సార్ ప్రత్యేక ధన్యవాదాలు. దాంతో పాటు ఈరోజు I camp కూడా మనం I camp ఉంది, బ్లడ్ బ్లడ్ క్యాంప్ కూడా ఉంది. సో అవి కూడా ఓకే, మనం త్రీ సిక్స్టీ డేస్ మొత్తం కష్టపడతాం, కానీ మన ఆరోగ్యం నుంచి మనం ఎప్పుడు ఆలోచించుకోం. ఓకే, సో ఇంతకు ముందు డిఎంహెచ్ డిప్యూటీ డిఎంహెచ్ గారు చెప్పినట్టు ప్రతి మెడిసిన్ మనకు హాస్పిటల్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు బీపీ గోళీలు కొంటే బయట రెండు వందలు మూడు వందలు ఉంటుంది, షుగర్ గోళీలు రెండు మూడు వందలు ఉంటాయి. సో దానికంటే మంచి క్వాలిటీ మంచి గోళీలు మనకు హాస్పిటల్లో ఉన్నాయి, మన కార్డ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఏ ప్రాబ్లం వచ్చినా, ఎందుకంటే ఆరోగ్య ఆరోగ్య శాఖ అనేది మున్సిపల్ కార్మికుల పట్ల ఎప్పుడు కూడా చాలా ప్రేమతో ఉంటారు. స్పెషల్ గా కార్మికులకు ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేస్తారు. కాబట్టి దయచేసి అందరు కూడా ఏ సమస్య వచ్చినా మన యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ ఇక్కడ సివిల్ హాస్పిటల్ కానీ మీరు సందర్శించి మీకు నా ఆరోగ్య సమస్యలు తెలిపితే వాళ్ళు ప్రత్యేకంగా మెడిసిన్స్ ఇస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక కోఆర్డినేషన్ తో మనం ఉండి ప్రజల యొక్క కాపాడు అంటే prevention is better than cure. అంటే ఆరోగ్య ఒక వ్యాధి రాకముందే దాన్ని నివారించుకోవడం అనేది చాలా మ- ఉత్తమం. కాబట్టి దాని కొరకు ఈరోజు మనకు అన్ని టెక్నిక్స్ నేర్పుతారు. దయచేసి నేర్చుకుంటే ఎప్పుడన్నా అది రేపే మనకు పనికి రావచ్చు, వన్ ఇయర్ తర్వాత మనకు పనికి రావచ్చు, కానీ నేర్చుకోవడం ముఖ్యం. సో ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ఆ, మీ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నాకు హెల్త్ విషయం అని అనగానే ఇంకో మాట చెప్పకుండా మీ ఆరోగ్య దృష్టిలో కంపల్సరీ మాకు ఏదున్నా కూడా అరేంజ్ చేసేసి ప్రతిసారి ఏదైనా క్యాంప్ పెడదామంటే చెప్పి చెప్పేసి అంటే మాకు కమిషనర్ సార్ అన్ని విధాలుగా మాకు సహకారం చేసి ఆ, చేస్తున్నారు. అంటే మా సహకారం మాకు సహకారం చేస్తున్నారంటే మీ ఆరోగ్యాన్ని చూడడానికి కోసం మాకు ఒక అవకాశం కలిగించి ఏదున్నా కూడా మీకు ఆ, మీ హెల్త్ అనేది ప్రయర్గా చూసి ఎప్పుడు చూసినా కూడా మెడికల్ టీం మేము వస్తున్నామంటే మాకు ఛాయిస్ ఇస్తారు, అన్ని కల్పిస్తారు. ఆ, మేము కూడా మీతో ఉన్నాము. ఏదున్నా కూడా హెల్త్ క్యాంప్ చేయడంలో కానీ తర్వాత ఇంకేమైనా ప్రాబ్లంలు ఉన్నా కూడా ఏదున్నా కూడా చేస్తాం మేము. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకు హైపర్ టెన్షన్ కి, డయాబెటిక్ కి మనకు గోళీలు మన దగ్గర ఉన్నాయి. మా గవర్నమెంట్ మందులు మీకు అందుబాటులో ఉంటాయి, నెల నెలకి ఇస్తాము. మీరు ప్రైవేట్ ఏది వాడినా కూడా మెల్లగా మా దాంట్లో కన్వర్ట్ అయ్యి ఆ, తీ- తీసుకోవాలి. మంచి గోళీలు మనవి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇంకేమైనా ఆరోగ్య సమస్యలు ఏది వచ్చినా కూడా మా దృష్టికి తీసుకొస్తే ఆ లేడీస్కి అయితే ఆరోగ్య మహిళ ద్వారా, మిగతా మొగలకు ఏదున్నా కూడా హుజురాబాద్ హా- అది హాస్పిటల్ ఉంది, ఆ, కరీంనగర్ లో హాస్పిటల్ ఉంది. కాబట్టి అక్కడ ఏదున్నా కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి మేము మీకు కంపల్సరీ రెస్పాన్స్ అవుతాం. ఏ ఉన్నా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పండి మాకు. మళ్ళీ ఇంకోసారి చూసి కూడా ఎన్సిడి క్యాంప్ అతి తొందరలో మీకు మళ్ళీ ఒకసారి టైం తీసుకొని ఆ, కొంచెం ఫ్రీ అయిన తర్వాత ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ మీద మళ్ళీ ఒకసారి అందరికీ ఆ, ఆ, షుగర్ పరీక్షలు, తర్వాత బీపీ పరీక్షలు కూడా మనం చేసి కావాల్సిన వాళ్ళకి, అంటే ఇప్పుడు మనము లాస్ట్ ఆరు నెలల కింద చేసినప్పుడు కొందరికి బీపీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తే కొందరికి రావచ్చు, కొందరికి కంట్రోల్ ఉండొచ్చు. గోళీలు పెంచాలన్నా లేకుంటే తగ్గించాలా, లేకుంటే కొత్త వాళ్ళు ఏమైనా రికార్డ్ అయితే వాళ్ళకు కూడా మనం గోళీలు ఇవ్వాలా ఏందనేది మనకు తెలుస్తుంది.